హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కథ లవ్లీ ఎనిమీ ఎపిసోడ్ నంబర్ పదిహేను. మరి ఈ కథని రచించినది విజు గారు. ఇక స్టోరీలోకి వెళ్దాం. ధ్రువ్ గేమ్ని మళ్ళీ ఎలా డిజైన్ చేయాలా అని ఆలోచిస్తూ ల్యాప్టాప్లో కొటేషన్స్ని చూస్తూ ఉండగా చిన్న చిన్న పనులే పెద్ద పనిని మార్చగలవు అని ఉంటుంది. అది చూసి ఆలోచిస్తూ వాళ్ళు చేసుకున్న కోడ్ని చూస్తూ ఉండగా ఐడియా వచ్చి జై, శ్రీ, చందులను పిలిచి తనకొచ్చిన ఐడియాని చెప్తాడు. అది విని ఐడియా బాగుంది, కానీ పనిచేస్తుందంటావా అని అంటారు. పక్కాగా పనిచేస్తుంది, నన్ను నమ్మండి. ఏం చేంజెస్ చేయాలో నేను చెప్తాను, మీరవి సెట్ చేయండి. సరే, కానీ ఈ వర్క్ చేయటానికి ఎక్కువ టైం కావాలి అనుకుంటా? ఏం కాదు, నేను చెప్తాను కదా ఏం చేయాలో. రెండు నెలల కన్నా ముందే మన వర్క్ అయిపోతుంది. అలాగే దీంతో మన గేమ్ తక్కువ స్టోరేజ్ తీసుకుని పనిచేస్తుంది. ఇంకా ఆడే వాళ్ళకి తెలివి కూడా పెరుగుతుంది. సరేరా, ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు. సరే ఇక్కడ ఉండండి అని మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి ఈరోజు ఈ పనిని కంప్లీట్ చేద్దాం, నేను డిజైనింగ్ చూసుకుంటాను, ఎందుకంటే మనకి బేస్మెంట్ గేమ్ అలానే ఉంటుంది కదా, సో స్టార్ట్ చేయండి, మీ టీంలకి చెప్పండి, ఈరోజు పక్కాగా ఇది అయిపోవాలి. సరే అని ముగ్గురు వెళ్ళి ఆ వర్క్ చేస్తూ ఉంటారు. అలా అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ధ్రువ్కి ధన్య బ్రేకప్ చెప్పింది అని అంజలి వివేక్ ద్వారా మొత్తం కాలేజ్ మొత్తం తెలిసేలా చేస్తుంది. ఏంటి అని అడిగిన అంజలిని కూడా సీనియర్ అని చూడకుండా ఎదిరించింది అని వివేక్ వేస్తే అది చూసి చాలామంది అమ్మాయిలు ధన్యకి ఎగెనెస్ట్గా ఉంటే అబ్బాయిలు మాత్రం ధన్యని ఎలా వలలో వేయాలో అని ఆలోచిస్తూ ఉంటారు. కానీ ధన్య మాత్రం అది పట్టించుకోకుండా తన పని తాను చేసుకుంటూ ఉంటుంది. మెల్లగా ఆకాంక్ష లయలతో మాట్లాడడం కూడా తగ్గించేసింది. ధన్య చాలా ఇన్యాక్టివ్గా ఉండటం చూసి ఆకాంక్ష లయలకి భయం వేసి ఒకరోజు సాయంత్రం ధ్రువ్కి ఫోన్ చేస్తారు. కానీ ధ్రువ్ వర్క్ వల్ల అది సైలెంట్లో ఉండటంతో చూడడు. దాంతో ఇద్దరు ఫోన్ చేసి చేసి ఇక చికాకొచ్చి జైకి చేస్తారు. అక్కడ కూడా అదే జరగటంతో ఇక నిరాశగా వీళ్ళేం చేసేది లేక చూస్తూ ఉంటారు. అప్పుడే అందరూ కాలేజ్ నుండి వెళ్ళిపోతూ ఉండగా వివేక్ బైక్ దగ్గరికి వస్తూ కనిపించటం చూసిన లయ వెళ్ళి వివేక్ కాలర్ పట్టుకొని, నువ్వెందుకు ఆ పని చేసావురా, దానివల్ల ధన్య ఎలా అయిపోయిందో చూడరా అని అరుస్తుంటే, ఎహే ఆగు, నువ్వు నాకు చెల్లివి కాబట్టి ఊరుకుంటున్నా, లేకపోతేనా అని అంటాడు వేలు చూపిస్తూ. అది చూసిన ఆకాంక్ష వివేక్ దగ్గరికి వెళ్ళి కోపంగా చెంప మీద లాగిపెట్టి కొడుతుంది. వివేక్ కోపంగా చెయ్యెత్తుతుంటే అది చూసి, ఏంటి కొడతావా, ఏది కొట్టు చూస్తా, అది ధ్రువ్ సార్తో ఎలా ఉందో నీకు అనవసరం, కానీ ఇంకోసారి దాని జోలికి కనుక వస్తే అది కాదు నేను పెడతా నీ మీద పోలీస్ కంప్లైంట్, జాగ్రత్త. అలాగే నీకు ఇంకో విషయం తెలుసా? ఓ నీకు తెలియదు కదా ఇది, ధన్య అనవసరంగా దాసింది అందరి దగ్గర. అది అర్జున్ సార్ స్వయాన సొంత చెల్లి, అది గుర్తుపెట్టుకో, నీకే మంచిది అని అంటూ ఉండగా వివేక్ భయంగా లయ చేతిని పట్టుకుని, ఏంటి తను చెప్పేది నిజమా? అర్జున్ సార్ చెల్లెలా ఆ ధన్య అని అడుగుతుంటే ఆ చేతిని విసిరుకొట్టి, అవును నిజమే, ఇంకోసారి నా ఫ్రెండ్ జోలికొస్తే అన్నయ్యవని కూడా చూడను, ఒక అమ్మాయి గురించి అలాగే నా చెప్పేది అని తిట్టి పదవి అని ఆకాంక్షని తీసుకుని వెళ్ళిపోతుంది. వివేక్ అది చూసి రేపు ధన్యకి సారీ చెప్పాలి, అర్జున్ సార్కి ఈ విషయం తెలిసింది అంటే నన్ను చంపేస్తాడు అని అనుకుంటూ ఉంటాడు. ఎందుకంటే మామూలుగానే అర్జున్ కాలేజ్లో ఉన్నప్పుడు ఎవరైనా అమ్మాయిల జోలికి వస్తే చావ కొట్టేస్తాడు. అందుకే ఆ విషయంలో అర్జున్ అంటే అందరికీ భయం. రాత్రి ఎప్పటికో వర్క్ అవ్వటంతో అందరూ పక్కనే ఉన్న కాఫీ షాప్కి వెళ్ళి కాఫీ తాగుతూ ఉంటారు. అప్పుడే ధ్రువ్ కూడా తాగుతూ తన ఫోన్ చెక్ చేస్తూ వీళ్ళు చేసిన కాల్స్ చూసి ఏమైందా ఎన్నిసార్లు చేశారు అని కంగారుగా కాల్ చేస్తాడు. అక్కడ ఒకే దుప్పటి కింద ధన్యకి డౌట్ రాకుండా కూర్చొని ఆ ఫోన్ని చూస్తూ ఉండగా ధ్రువ్ నుండి కాల్ రావటం చూసి వెంటనే ఎత్తి ధ్రువ్ సార్ అని ఏడుస్తూ ధన్యని అందరూ ఎన్ని మాటలు అన్నారో అలానే ధన్య ఎలా ప్రవర్తిస్తుంది అని మొత్తం చెప్తారు. అది విని ధ్రువ్ ఏం మాట్లాడకుండా ఫోన్ కట్ చేసేస్తాడు. అది చూసి లయ, ఏంటే సార్ కాల్ కట్ చేశారు ఇప్పుడెలా అని అంటుంటే ఆకాంక్ష చూద్దాం ఏం జరుగుద్దో అని అంటుంది. ధ్రువ్ కాఫీని వదిలేసి కళ్ళు మూసుకొని ఆలోచిస్తూ ఉంటుంటే అది చూసి చందు, ఏంటి బా ఏమైంది, మళ్ళీ ఏమొచ్చింది? ఏం లేదురా, నువ్వు ఒక వెబ్సైట్ని హ్యాక్ చేయాలి, చేస్తావా? హ్యాకింగా? చాలా రోజులైందిరా, ఎప్పుడు చేద్దామా అని చూస్తున్నా. ఎవరిది చేయాలి? ఐపీ అడ్రస్ చెప్పు నాకు, సిస్టమ్ది చేసేస్తా రెండు రోజుల్లో అని అంటుంటే ధ్రువ్ వివేక్ వెబ్సైట్ తీసి ఇది చేయాలి అని అంటాడు. రేయ్ ఇదెందుకురా, వాడు చచ్చిపోతాడు అది లేకపోతే, అదే ఊపిరి వాడికి అన్నట్టు ఉంటాడు, అవసరమా మనకి అని అంటుంటే మీ దేవుడిచ్చిన చెల్లిని బాగా హింస పెడుతున్నాడ్రా అందుకే అని అంటే చందు సరే అని తన ల్యాప్టాప్ తీసి వివేక్ వెబ్సైట్కి ఒక నోటిఫికేషన్ పంపిస్తాడు. వివేక్ దీనంగా ఫేస్ పెట్టి ల్యాప్టాప్లో కెలుకుతూ ధన్యని ఎలా క్షమాపణ అడగాలి అని ఆలోచిస్తూ ఉండగా చందు పంపిన మెయిల్ని చూసుకోకుండా ఓపెన్ చేస్తాడు. దాంతో వివేక్ కంప్యూటర్కి యాక్సెస్ రావటంతో చందు వివేక్ కంప్యూటర్ని హ్యాండిల్ చేస్తూ ధ్రువకి చూపించి, రే బా ఇదిగో వాడు ఊపిరి, ఏం చేసుకుంటావో నీ ఇష్టం అని ఇచ్చేసి పక్కన కూర్చుంటాడు. ధ్రువ్ అది తీసుకుని వెబ్సైట్ని తన కంట్రోల్లోకి తీసుకుని పాస్వర్డ్లు మార్చేసి వివేక్ నుండి ఉన్న కంట్రోల్స్ అన్నీ మార్చేస్తాడు. అది చూసుకుని వివేక్ ల్యాప్టాప్ని షట్ డౌన్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. చందు అది చూసి, ఏంట్రా వాడు ల్యాప్టాప్ని ఆపేసి మనకి ఛాన్సులు ఇచ్చాడు, ఇక వాడి సిస్టమ్ కంట్రోల్ని కూడా కొద్దిగా మార్చేసి ఉంచుదాం అని చందు ఆ ల్యాప్టాప్ తీసుకుని పిచ్చి పిచ్చిగా రాసి అది వివేక్ వాల్ పేపర్ కింద పెడతాడు.
అది చూసి ధ్రువ్ చందుని నెత్తి మీద కొడుతూ ఎదవ ఎదవ అలవాట్లన్నీ ఉన్నాయి అని అంటుంటే చందు నవ్వుతూ ఉంటాడు. ఇద్దరిని చూసి శ్రీ చందు అక్కడికి వచ్చి, ఏందిరా మాకు తెలియకుండా ఏం పెంట చేస్తున్నారు ఇద్దరు ఇక్కడ హా? చందు నవ్వుతూ జరిగిందంతా చెప్తుంటే జై నవ్వుతూ, ఏంట్రా నీకు ఇలాంటి పనులు కూడా వచ్చా? వాడికి అవి ఏం అర్థమవుతాయిరా? శ్రీ నవ్వుతూ, అయితే వాడిని ఒక ఆట ఆడుకున్నారన్నమాట. సర్లే పద, ఎలాగో డిన్నర్ అయిపోయిందిగా, వెళ్ళి పడుకుందాం పదండి అని అంటుంటే అందరూ వెళ్ళిపోతారు. కానీ ధ్రువ్ ఆలోచిస్తూ అక్కడే ఉంటుంటే జై వచ్చి, రే పదరా ఇంటికి వెళ్ళు అని అంటుంటే ధ్రువ్ సరే అని లేసి బైక్ మీద ఇంటికి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత కట్ చేస్తే తెల్లారి ధన్య ముందే కాలేజ్కి వచ్చేసి లైబ్రరీలో చదువుకుంటూ ఉంటుంది. ఇది తెలియని వివేక్ పాపం గేటు దగ్గర కాకిలా ఎదురు చూస్తూ ఇక ధన్య కనిపించట్లేదని తన ప్లేస్కి వెళ్ళి ల్యాప్టాప్ని తీసి చూస్తాడు. అది తెరవగానే ముందుగా కనిపించిన ఐరన్ మ్యాన్ ఫోటో చూసి బాబా ఏరి అని అనుకుంటూ ఉంటాడు. చెప్పలేదు కదా, మన వివేక్ బాబుకి అమ్మా నాన్న కన్నా కుక్కుటు అనే దొంగ బాబా అంటే ప్రాణం, అదే పెట్టాడు అక్కడ వాల్పేపర్. అది చూసి కంగారుగా లోపల చూస్తే యాప్లన్నీ ఉల్టాగా కనబడుతూ ఉంటాయి. ఏమైందా అని మళ్ళీ బయటకు వచ్చి చూసేసరికి ఐరన్ మ్యాన్ గారి బొమ్మ బదులు కుష్టి రోగం వచ్చినోడిలా ఫోటో దిగిన చందు గారి బొమ్మ దర్శనమిస్తుంది. దాంతో వివేక్కి అర్థమవుతుంది తన ల్యాప్టాప్ హ్యాక్ అయింది అని. వెంటనే తన ఫోన్ తీసుకొని వెబ్సైట్ చూస్తాడు. కానీ అది అక్కడంతా ఖాళీగా ఉండటంతో చందు వాళ్ళు దానిని కూడా హ్యాక్ చేసి ఉంటారని అర్థమయ్యి కింద పడి బురదలో దొర్లే పందిలాగా దొర్లుతూ ఏడుస్తూ ఉంటాడు. కాసేపటికి ఏడుపాపి చందు దగ్గరికి వెళ్ళాలని ధ్రువ్ ఆఫీస్కి వచ్చి చందుని వెతుకుతూ ఉంటాడు. కానీ అక్కడ చందు లేకపోవటం చూసి ధ్రువ్ దగ్గరికి వెళ్ళి చందు ఎక్కడా అని అడుగుతాడు. ధ్రువ్ ఆశ్చర్యం యాక్టింగ్ చేస్తూ, హే నువ్వెలా వచ్చావు లోపలికి అంటాడు. అని అంటుంటే ధ్రువ్ని ఆపి, ప్లీజ్ చందు ఎక్కడున్నాడో చెప్పు ప్లీజ్ అని అంటుంటే ధ్రువ్ ల్యాప్టాప్ని చూస్తూ, నాకు తెలీదు, వెళ్ళి జైని అడుగు అని అంటాడు. వివేక్ కంగారుగా వెళ్ళి జైతో, జై ప్లీజ్ చందు ఎక్కడున్నాడు అని అంటాడు. జై కాసేపు ఆలోచిస్తున్నట్టు నటిస్తూ, ఏమో వివేక్ నాకు తెలీదు, వెళ్ళి వెతుకు, నాకు చాలా పనుంది అని అంటాడు. వివేక్ జుట్టు పట్టుకుని తిరుగుతూ ఉండగా చందు ఒక మూలన కింద కూర్చుని వర్క్ చేసుకుంటూ ఉండటం చూసి, చందు నా వెబ్సైట్ చందు ప్లీజ్ నాకు ఇచ్చేయి అని అంటాడు ఏడుస్తూ. పాపం కళ్ళు ఉబ్బిపోయి ముక్కెర్రగా అయిపోయి ఉంటుంది. అది చూసి, నిన్ను చూస్తుంటే నాకు హెల్ప్ చేయాలని ఉంది, కానీ ఏం చేయను, రాత్రి నీది హ్యాక్ చేసిన తర్వాత నేను ధ్రువ్ గేమ్ ఆడాం, దానిలో ధ్రువ్ గెలిచాడు. సో నీకు హెల్ప్ చేయాలి అంటే ధ్రువ్నే వెళ్ళి అడగాలి, దానికి పాస్వర్డ్లు కూడా అన్నీ మార్చేశాడు వాడు, సో నాకేమీ తెలీదు అని అంటాడు చందు.
దాంతో ధ్రువ్ దగ్గరికి వెళ్ళి, ధ్రువ్ ప్లీజ్ నా వెబ్సైట్ ఇచ్చేయి ప్లీజ్ అని అంటాడు. ధ్రువ్ కోపంగా చూస్తూ, ఇంకోసారి కానీ ఇలా ఒక అమ్మాయి గురించి వేస్తావా నీ వెబ్సైట్లో? లేదు వెయ్యను వెయ్యను ప్రామిస్ అంటాడు. సరే మళ్ళీ రిపీట్ చేయకు, ఈసారి అసలు క్లూస్ ఇవ్వను నీకు, డైరెక్ట్గా డిలీట్ చేస్తాను ఓకేనా? హా సరే thank you Dhruv అని అంటుంటే ధ్రువ్ తను మార్చినవన్నీ తీసేసి అయిపోయింది ఇక నువ్వు వెళ్ళొచ్చు, ఓన్లీ మంచివి మాత్రమే పెట్టందులో అని చెప్పి తన వర్క్ చేసుకుంటాడు. వివేక్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు తన వెబ్సైట్ తనకి దక్కింది అని. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ధ్రువ్, జై, శ్రీ, చందులు అసలు బ్రేక్ లేకుండా పనిచేస్తూ వాళ్ళ టీంతో పనిచేయిస్తూ ఉంటారు. ధన్య ఇంకా అలానే ఉంటుంది, డల్గా తన పని మాత్రమే చూసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కొన్ని రోజులకి ఎవరికీ బ్రేక్ ఇవ్వలేదు కదా అని అందరికీ రెండు రోజులు హాలిడే ఇచ్చి వీళ్ళు నలుగురు మాత్రం ఊరి చివరున్న రిసార్ట్కి వెళ్తారు ఎన్విరాన్మెంట్ చేంజ్ కోసమని. జై, చందులు జ్యూస్ని తాగుతూ బయటున్న వ్యూని చూస్తూ ఉంటారు. ధ్రువ్ కళ్ళు మూసుకొని కూర్చుంటాడు. కానీ శ్రీ ల్యాప్టాప్ పట్టుకుని కెలుకుతూ ఉండగా అది చూసి చందు, అరే ఈ అరగంట అయినా అవి ఆపేసి కూర్చోరా, ఎందుకురా ఈ టైంని కూడా చెడగొట్టుకుంటావు అని తిడుతుంటే, రేయ్ ఆగరా బాబు, ఊరికే ఈ రిసార్ట్ సెక్యూరిటీని హ్యాక్ చేస్తున్నా అని అంటాడు శ్రీ. ధ్రువ్ నెత్తి మీద ఒకటి పీకి, ఏరా నీకు ఇంక పనేం లేదా, ఈ విషయం కనుక వీళ్ళకి తెలిసిందే అనుకో, నీ తోలు తీసి చేతిలో పెడతారు అని తిడుతుంటే తన ఫోన్కి అశు కాల్ చేయటం చూసి జైతో, ఏరా నీకు చెల్లికి మళ్ళీ ఏమొచ్చిందిరా, ఇది నాకు ఫోన్ చేస్తుంది అని అంటుంటే జై తల తిప్పకుండా, అది దాన్ని అడిగితే బాగుంటుంది, నాకేం తెలుసు అది ఎందుకు చేస్తుందో అంటాడు. నువ్వు మారవురా అని ఫోన్ ఎత్తి ఏంటిరా అని అనేలోపే ఎవరిదో మగ గొంతు వినబడటంతో జైని కొట్టి, రేయ్ అశు నెంబర్లో ఎవరో అబ్బాయి మాట్లాడుతున్నాడ్రా అని అంటుంటే ఆ ఫోన్ లాక్కుని వింటాడు జై. ప్లీజ్ నన్ను వదిలేయండి, ఎందుకని ఫలానా రిసార్ట్ దగ్గరికి తీసుకుని వెళ్తున్నారు? ఆ నీతో చెమ్మ చెక్క ఆడుకోవటానికి అని అంటాడు వాడు చికాగ్గా. ఆ రిసార్ట్ పేరు విని, అరే మనం ఉన్నది అక్కడే కదరా అని శ్రీ ల్యాప్టాప్ తీసుకుని అశు ఫోన్ని ట్రేస్ చేస్తుంటే అది రిసార్ట్ వైపుగా రావటం చూసి, రేయ్ పదరా వెళ్దాం అని ధ్రువ్ జైని లాగుతూ, రే శ్రీ నేను చెప్పినప్పుడు మీరు ఆ దారిలో ఉన్న స్ట్రీట్ లైట్లని ఆపేయండి, అది సిస్టమ్ కంట్రోల్, స్విచ్లు కాదు అని అంటాడు. సరే అని ఇద్దరు అనటంతో ధ్రువ్ జై ఇద్దరు వెళ్ళి బైక్ మీద వెళ్ళి కార్కి కొద్ది దూరంలో దిగి చూస్తూ ఉంటారు. కారు కొంచెం దూరంలో రావటం చూసి రేయ్ ఆఫ్ చేయి అని అంటాడు. దాంతో శ్రీ అవి ఆఫ్ చేయగానే స్ట్రీట్ లైట్లన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఆగిపోతూ ఉంటాయి. అది చూసి ఆ కార్ని తోలేవాడు భయం వేసి ఆపేస్తాడు. అశు జుట్టును పట్టుకుని ఉన్నవాడు అది చూసి ఎందుకు ఆపావురా అని అంటుంటే, లైట్లు ఉన్నట్టుండి ఆగిపోయాయి భయ్యా అని అంటాడు.
కార్ లైట్లలో ధ్రువ్ జైలు ఇద్దరూ నడుచుకుంటూ రావటం చూసి కారు వెనకాలే కూర్చున్నవాడు కిందికి దిగి కొట్టపోతే దానిని ధ్రువ్ ఆపి వాడిని కొట్టేసి పక్కకి పడేస్తాడు. కోపంతో మిగిలిన ఇద్దరు కిందికి దిగి అశుని కారులో లాక్ చేసి ఇద్దరిని కొట్టాలి అని వస్తూ ధ్రువ్ జైలు చేతిలో చావ కొట్టించుకొని కింద పడుకుంటారు. అందరూ అయిపోయారు అని ధ్రువ్ కింద ఉన్నవాడి చేతిలో కీస్ తీసుకొని లాక్ తీయగానే అశు కిందికి దిగి పరిగెత్తుకుంటూ వచ్చి జైని హక్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. జై తల నిమురుతూ ఏడవకీక, అయిపోయింది కదా, ఏం కాదులే అని అంటుంటే కాసేపటికి ఆపి చూస్తుంది. ధ్రువ్ అది చూసి అసలు ఇక్కడికి ఎలా వచ్చావు అని అంటుంటే అశు ఇద్దరిని చూసి చెప్తూ ఉంటుంది. అశు జైని చూసి వారం రోజులు అవుతుందని ఇంట్లో జై కోసమని వెయిట్ చేస్తూ ఉండగా శాంతి గారు అది చూసి జై ఆ రిసార్ట్కి వెళ్ళాడు ధ్రువ్ వాళ్ళతో కలిసి, ఈరోజు రాత్రి అక్కడే ఉంటాడంట అని అంటుంటే ఇక చెప్పేది ఏం వినకుండా చీకటి పడినా సరే జైని చూడాలనే ఆత్రంతో స్కూటీ తీసుకుని రిసార్ట్కి ఒక పది కిలోమీటర్ల దూరంలో ఉండగా ఒక కారులో ఉన్న ముగ్గురు అశుని ఆపి బలవంతంగా కారులోకి ఎక్కించి తీసుకువస్తూ ఉండగా ఫోన్ తన పాకెట్లో నుండి మెల్లిగా తీసి ధ్రువ్కి కాల్ చేస్తుంది. ఇది జరిగిందన్నమాట, అలా మీరు వచ్చారు అని అంటుంది. అది చూసి ధ్రువ్ కోపంగా కొట్టడానికి వచ్చి ఆగిపోతూ, అంత ఆత్రంగా ఉందా, పొద్దున్నాకు ఆగలేకపోయావా, ఏమొచ్చిందని అని అరుస్తుంటే కోపంగా టైం పన్నెండు అవటంతో
అశు జై చేతిని పట్టుకుని హ్యాపీ బర్త్డే బావా అని అంటుంది నవ్వుతూ. అది విని జైకి ధ్రువ్కి కోపం తగ్గి చూస్తూ ఉండగా అశు వచ్చి నా స్కూటీలో కేక్ బాక్స్ ఉంది, అక్కడికి వెళ్ళి తీసుకుని వస్తారా అని అంటుంది. ధ్రువ్ జైలు అందరూ కూడా వర్క్లో పడి జై బర్త్డే అన్న విషయమే మర్చిపోతారు. దాంతో అశు చెప్పేదాకా గుర్తుకురాదు ఇద్దరికి. జై అశుని రిసార్ట్కి తీసుకుని వెళ్తూ ఉండగా ధ్రువ్ వెళ్ళి అశు స్కూటీని తీసుకొని వస్తాడు. ఆ కేక్ తీసుకుని జైతో కట్ చేసి అందరూ సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. అలా రోజులు గడుస్తూ ఉండగా అనుకున్నట్టుగానే రెండు నెలల కంటే ముందుగానే గేమ్ అయిపోవటంతో బెంగళూరుకి వెళ్ళి ధ్రువ్ అక్కడ గేమ్ గురించి చెప్పి గేమ్ మోడ్స్ని చూపించగానే వాళ్ళకి నచ్చి అప్పటికప్పుడు ప్రాజెక్ట్ డీల్ని ఫైనల్ చేసి ధ్రువ్తో సైన్ చేయించుకుంటారు. దాంతో ధ్రువ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు, తన గేమ్ లాంచింగ్ దాకా వచ్చింది అని. అన్ని ఫార్మాలిటీస్ చూసుకుని హైదరాబాద్కి స్టార్ట్ అయ్యి ముందుగా ఆఫీస్కి వెళ్తాడు. అక్కడ అప్పటికే న్యూస్ తెలియటంతో అందరూ ధ్రువ్ని చూడగానే గాల్లో ఎగరేస్తుంటారు. జై, చందు, శ్రీలు వచ్చి ధ్రువ్ని హక్ చేసుకుని మన గేమ్ సక్సెస్ అయినట్టే ఇక అని అంటారు. ఇక కాసేపు అక్కడ సెలబ్రేషన్స్ అయ్యాక ధ్రువ్ తన ఇంటికి వెళ్ళి లతకి విషయం చెప్పి కాసేపు మాట్లాడి పెట్టేస్తాడు. ఆ తర్వాత కొన్ని రోజులకి గేమ్ అంతా డెవలప్ అవ్వగానే గూగుల్ ప్లాట్ఫామ్ నుండి రిలీజ్ చేస్తారు. అది మెల్లమెల్లగా ప్రమోషన్స్ చేయకుండానే అందరిలోకి వెళ్ళి మూడు నెలల్లోనే పెద్ద హిట్ అవుతుంది. అందరూ మెల్లగా కంబట్ గేమ్ అంటేనే ఎంతో ఇష్టంగా వాటిలో ఉన్న గేమ్ గురించి చెప్తూ ఉంటారు. ధ్రువ్ తన టీంకి కాంట్రాక్ట్ టైం అయింది కాబట్టి అందరిని పిలిచి మీ అందరి హెల్ప్కి చాలా thanks. మీ అందరికీ మీకు చెప్పిన శాలరీ ప్యాకేజీగానే ఇస్తూ వచ్చాను. మీకు అగ్రిమెంట్ ప్రకారం ఏం చేస్తా అని చెప్పానో అన్నీ ఇచ్చాను. సో ఇక ఉండటం వెళ్ళటం అంతా మీ ఇష్టం అని చెప్పి ధ్రువ్ వెళ్ళిపోతుంటే అందరూ, ఆగు, మా మాటలు వినవా నువ్వు, అలా వెళ్ళిపోతున్నావు, మేమందరం ఇక్కడే వర్క్ చేస్తాం ఎప్పటికీ అని అంటారు నవ్వుతూ. ధ్రువ్ నవ్వుతూ వచ్చి హక్ చేసుకుంటే అందరూ నవ్వుతూ ఉంటారు. అది చూసి సింధు గట్టిగా అరిచి, ఏంటి మీరేనా, నేను కూడా ధ్రువ్కి ఇంకా మీ అందరికీ ఫ్రెండ్నే, నన్ను వదిలేశారు అందరూ అని అంటుంటే ధ్రువ్ నవ్వుతూ, నీకు బొట్టు పెట్టి చెప్పాలా దా అని అంటాడు. అలా అందరూ నవ్వుతూ గ్రూప్ హగ్ చేసుకుని చాలాసేపు ఎంజాయ్ చేసి ఎవరి దారిన వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతారు. ధ్రువ్ బయట ఒక బెంచ్ మీద కూర్చుని కోక్ తాగుతూ ఉంటే జై వచ్చి, ఏంట్రా ఇక్కడున్నావు అని అంటాడు. ధ్రువ్ బాధగా, నా తింగరబుచ్చి ఏంట్రా ఇంకా నా దగ్గరికి రాలేదు, ఇక రాదంటావా లేక నేనే వెళ్ళి మాట్లాడినా అని అంటాడు. జై అది చూసి, రేయ్ నాకన్నా ఎక్కువగా నీకది బాగా తెలుసు, సో నీ మనసు ఏం చెప్తుందో అదే చెయ్యి. అవునా, నా మనసు ఇంకా కొంతకాలం ఆగమంటుంది అని అంటాడు ధ్రువ్. అది చూసి నవ్వుతూ, సరే నీ ఇష్టం, పద ఇక బాగా చీకటి పడింది, ఇక వెళదామని ధ్రువ్ని తీసుకుని వెళ్ళిపోతాడు. ఆ తర్వాత కట్ చేస్తే మోహన్ గారికి అంజలికి ధ్రువ్ సక్సెస్ బాగా గట్టిగా తగలటంతో కోపంతో ఊగిపోతూ ఉంటారు. అలా ఒకరోజు అంజలి గీతని తీసుకుని ఒక రెస్టారెంట్కి వెళ్ళి ఆర్డర్ ఇచ్చి అది రాగానే అంజలి తినకుండా ప్లేట్లో ఫుడ్ని కెలుకుతూ ఉంటుంది. ఏంటి అంజలి ఇది, నీ ప్రేమను వెళ్ళి సరిగ్గా చెప్పొచ్చు కదా, ధ్రువ్ సార్ ఎందుకు ఇదంతా అని అంటుంటే అంజలి ఆపి, నేను వెళ్ళి ఒకడిని అడుక్కోను, నా దగ్గరికి అన్నీ రావాలి. నేను ఒకరిని బాగా నమ్మింది ఏమిటి అంటే అది నువ్వే గీత, నాకెప్పటికీ తోడుగా ఉంటావు అని అంటుంది నవ్వుతూ. గీత అది విని నవ్వుతూ, అవును ఇప్పుడు ఏం చేద్దామని అనుకుంటున్నావు అని అంటూ అప్పుడే లోపలికి వస్తున్న లయని చూసి, అటు చూడు ఆ లయ ఇటువైపే వస్తుంది అని అంటుంటే అంజలి నవ్వుతూ, నేనే కదా పిలిచింది తనని అని అంటూ లయని కూర్చోమని చెప్తుంది. లయ కూర్చోగానే తనకు కావలసిన ఫుడ్ తెప్పిస్తే లయ ఆగమని చెప్పి, ధన్య కూడా వస్తుంది ఒక్క నిమిషం అని అంటుంటే అప్పుడే ధన్య వస్తుంది అక్కడికి. అది చూసి లయ రావేద్దాం అని తన పక్కన కూర్చోబెట్టి, దా తిను, ఇది ఈ హోటల్లో బాగుంటుందంటగా ట్రై చేద్దాం అని అంటుంటే ధన్య ఆపి, ఏ లయ ఇంకొకరిది మనకెందుకు, పద ముందు ఇక్కడ నుండి వెళ్ళిపోదాం, నాకు వీళ్ళ దగ్గరికి అని చెప్పలేదు అందుకే వచ్చాను, నువ్వు వస్తావా లేక నేను వెళ్ళిపోనా అని అడుగుతుంటే ఆగు ధన్య వస్తున్నా అని అంజలికి బాయ్ చెప్పి వెళ్ళిపోతుంది. ధన్య లయని తీసుకొని స్కూటీలో వెళ్ళిపోతుంది అక్కడి నుండి. అది చూసి అంజలి,
ఛా, దీన్ని వాడుకుని ఆ ధన్యని బాధ పెట్టాలని అనుకున్నా,
కానీ ఏమీ కూడా నాకు దొరకట్లా అని కోపంగా అంటూ బయటికి వచ్చి క్యాబ్ చూసుకుని ఎక్కేస్తుంది. అక్కడనే ఉండిపోయిన గీత దగ్గరికి వెయిటర్ వచ్చి బిల్లిస్తే అది చూసి గీత గుండె పట్టుకుని అలానే తన పర్సులో నుండి డబ్బులు తీసి కట్టేసి బయటికి వచ్చి క్యాబ్ కోసమని చూస్తూ ఉంటుంది. కొంచెం వెళ్ళాక అంజలికి గీత గుర్తుకు వచ్చి, భయ్యా కొంచెం వెనక్కి వెళ్ళండి, ఒక అమ్మాయిని ఎక్కించుకోవాలి అని అంటుంటే సరే అని తీసుకుని వెళ్తాడు. గీతకి కొంచెం దగ్గరగా క్యాబ్ని ఉంచి అంజలి కిందికి దిగేలోపే గీత గట్టిగా నసుగుతూ తన లవ్ గురించి ధ్రువుకే సరిగ్గా చెప్పలేదు కానీ ఇలా కోపంతో మాత్రం ఊగిపోతూ ఉంటుంది. పైగా దీంతో కలిసిందే డబ్బు కోసం. అది తెలియక నన్ను ఎంత నమ్మింది. అయినా ఇప్పుడు డబ్బులు కట్టకుండా ఎలా పోయిందో చూడు దొంగ మొహంది. నెక్స్ట్ టైము దాని పర్సు మొత్తం ఖాళీ అయ్యేలా తిని దానిని ఇరకాటంలో పెట్టకపోతే నా పేరు గీతే కాదు అని అనుకుంటూ ఉండగా అదంతా విని అలానే ఉన్న అంజలిని చూసి క్యాబ్ డ్రైవర్, మేడం వెళ్ళమంటారా, చాలా లేట్ అయింది అని అంటుంటే అంజలి కోపంగా కిందికి దిగి గీత దగ్గరికి వచ్చి ఏంటి అన్నావు అని అంటుంది. గీత అంజలిని చూసి భయంగా నసుకుతూ ఏం లేదే, ఏమన్నాను అని అంటుంది. అంజలి గీతని కోపంగా చూసి ఇదిగో డబ్బు, మళ్ళీ నా జోలికొస్తే చంపేస్తా అని వెళ్ళిపోతుంటే గీత వచ్చి అంజలిని ఆపుతూ నువ్వు విన్నదేమీ నిజం కాదు, నన్ను నమ్ము, ఆ ధన్యనే నాతో ఇలా చేయించింది అని అంటుంది. అంజలి కోపంగా చూసి గీతని వదిలించుకొని ఆ క్యాబ్లోనే గీతకి దూరంగా వెళ్ళిపోతుంది. గీత అది చూసి పోతే పోని, నాకేంటి ఇబ్బంది, ఇంకో బక్రాన్ని చూసుకుంటా అని అంజలి విసిరిన డబ్బుని లెక్క పెట్టుకుంటూ బాగానే ఇచ్చింది అని అనుకుంటూ ఒక క్యాబ్ తీసుకుని వెళ్ళిపోతుంది. అలా రోజులు గడుస్తూ ఉండగా అంజలి సర్టిఫికెట్లు తీసుకోవాలని కాలేజ్కి వచ్చి మాట్లాడుతూ ఉంటే అప్పుడే ధన్య నెక్స్ట్ సెమిస్టర్ కోసమని అప్లికేషన్ని ఫిల్ చేస్తూ ఉంటుంటే అంజలి అది చూసి ధన్య దగ్గరికి వచ్చి నీతో మాట్లాడొచ్చా అని అడిగితే లయ ఆకాంక్షలు వద్దు అని చెప్తున్నా సరే అంజలితో పక్కకు వస్తుంది ధన్య. నేను అలా చేసి ఉండాల్సింది కాదు, నాకు ఇప్పుడే ఎవరు ఎలాంటి వారో అర్థమవుతుంది, నీకు చాలా నరకం చూపించాను, నన్ను క్షమించు, నిన్ను బెదిరించినట్టుగా ఏమీ జరగలేదు, నేను ఇక్కడి నుండి మీ అందరికీ దూరంగా వెళ్ళిపోతున్నా, ఇక ధ్రువ్ కూడా నాకు అవసరం లేదు, ధ్రువ్ నీవాడే, నేనెంత రెచ్చగొట్టినా నన్ను పట్టించుకోలేదు, కేవలం నీకోసం మాత్రమే చూస్తున్నాడు, మీ లవ్ గ్రేట్ అని టైం చూసుకుని నాకు ఫ్లైట్ టైం అవుతుంది, నేను వెళ్ళాలి అని అంటుంది. అది చూసి ధన్య చిన్నగా నవ్వుతూ ఆల్ the best అంటుంది. అంజలి thank you అని చెప్పి తన సర్టిఫికెట్లు తీసుకుని వెళ్ళిపోతుంది. ధన్య నవ్వుతూ లయ దగ్గరికి వచ్చి తన ఫామ్లు ఇచ్చేసి మీరు చూసుకోండి, నేను బావ దగ్గరికి వెళ్తున్నా అని అంటుంది నవ్వుతూ.
ఆ తర్వాత కట్ చేస్తే సాంగ్స్ వింటూ నలుగురు ఆఫీస్కి కారులో వస్తూ ఉండగా సిగ్నల్ పడటంతో శ్రీ ఆపుతాడు.
పక్కనే ధ్రువ్ చుట్టూ చూస్తూ ఉండగా ఒక బొమ్మల షాప్లో డిస్ప్లేలో ఉన్న బొమ్మని అలా చూస్తూ ఉంటాడు. అది చూసి, రేయ్ అంత నచ్చిందా ఆ బొమ్మ, అంతలా చూస్తున్నావు అని అంటుంటే ధ్రువ్ కార్ దిగి ఆ బొమ్మని కొని కార్లో వెనకాలే చందు ఒళ్ళో తల పెట్టుకుని పడుకున్న జై ఒళ్ళో పెట్టి శ్రీతో, రేయ్ సిగ్నల్ టైం అవుతుంది చూడు అని అంటుంటే శ్రీ అది చూసి కార్ డ్రైవ్ చేస్తూ, ఏరా ఆ రాబిట్ బొమ్మ అంత నచ్చిందా, ఇప్పుడు ఆ బొమ్మని ఎక్కడ పెడతావు అని అంటుంటే, రేయ్ చిన్న బొమ్మకి కూడా ఇష్యూ చేయకురా, నీకు కూడా ఏం నచ్చిందో అది చూసి కొనుక్కో, మేమేమంటాంరా. అవునా, అయితే ఆఫీస్తో కొత్త ప్రాజెక్ట్ లేదు కదా, ప్రస్తుతానికి ఒక కుక్క పిల్లని కొందాం, టైంపాస్ అవుద్ది బాగా అని శ్రీ అంటుంటే వెనకాలే ఉన్న చందు శ్రీకి మొట్టికాయ వేసి, ఏరా అది కానీ కుర్చీలో కానీ సిస్టమ్ మీద కానీ లేక ఫైల్స్ మీద ఖరాబ్ చేసిందే అనుకో, ఏం చేస్తావు, నువ్వు క్లీన్ చేస్తావా అది అని అంటుంటే, రే చందు నువ్వు మాట్లాడకు, నీకు ఇక్కడ డైలాగ్ లేదు, వాడిలా నువ్వు కూడా గప్చుప్గా పడుకో అని డ్రైవ్ చేస్తూ ఉంటాడు శ్రీ. ధ్రువ్ శ్రీ అలక చూసి నవ్వుతూ వెనకాలే ఉన్న జై జుట్టుని చెరిపి ముందుకు తిరగగానే శ్రీ ధ్రువ్తో, రే బా చూడు ఎవరొచ్చారో అని అంటుంటే అది చూసి ధ్రువ్ ముందుకు చూస్తాడు. వాళ్ళ ఆఫీస్ ముందు స్కూటీ మీద తిష్ట వేసుకుని కూర్చున్న ధన్యని చూసి ధ్రువ్ ముఖం వెయ్యి వోల్టుల బల్బులా వెలిగిపోతుంది. చందు అది చూసి తల కొట్టుకొని, రే శ్రీ మనల్ని మంచి రోజులు వదిలేసేరా బుడ్డోడా అని ఏడుస్తూ జైని లేపి, చూడ్రా బా మీ చెల్లొచ్చింది అని అంటుంటే జై అది చూసి ధ్రువ్ భుజం మీద కొడుతూ, మాట్లాడతావా ఇప్పుడు దాంతో అని అడుగుతుంటే శ్రీ ఆఫీస్ ఎంట్రన్స్లో కార్ని ధన్య పక్కనే ఆపుతాడు. దాంతో శ్రీ చందు జైలు దిగిపోయి లోపలికి వెళ్ళిపోతుంటే ధ్రువ్ మాత్రం ధన్యని కాకుండా ముందుకి చూస్తూ ఉంటాడు. ధన్య అది చూసి, ఏంటి సార్ కార్ నుండి దిగాలి అనలేదా అని అంటుంటే ధ్రువ్ దిగి ధన్యని పట్టించుకోకుండా పక్క నుండి వెళ్ళిపోతాడు. అది చూసి ధన్య, ఆగు బావా నీతో మాట్లాడాలి అని ధ్రువ్ వెనక వస్తుంటే ధ్రువ్ అది చూసి ధన్యకి దొరకకుండా పరిగెడుతూ కారులో ఎక్కి అందులో వెళ్ళిపోతుంటే ధన్య అది చూసి హెల్మెట్ పెట్టుకుని ధ్రువ్ వెనకాలే వెళ్తూ ఉంటుంది. ధ్రువ్ వన్ ఫిఫ్టీ స్పీడ్లో వెళ్తుంటే అది చూసి ధన్య స్పీడ్ పెంచి ధ్రువ్ని ఓవర్టేక్ చేయాలని ధ్రువ్తో సమానంగా వెళ్తూ ఉంటుంది. ధ్రువ్ అది చూసి, ఏమే అది స్కూటీ అనుకున్నావా లేక స్పోర్ట్స్ కార్ అనుకుంటున్నావా, ఆ స్పీడ్ ఏంటి అని అనుకుంటూ ఉండగా ధన్య ధ్రువ్ కార్ని దాటేసి దూరంలో ఆపి కార్ దారికి అడ్డుగా నిలబడుతుంది. అది చూసి ధ్రువ్ కంగారుగా బ్రేక్ వేసి ధన్య ముఖం ముందు ఆపుతాడు. ధన్య ధ్రువ్ వైపుకి నడుచుకుంటూ వచ్చి డోర్ తీసి కిందికి దిగు అంటుంది.
ధ్రువ్ ఏం మాట్లాడలేదు. దిగు కిందికి అని అరుస్తుంటే అది చూసి ఇప్పుడు నేను కదా అరవాల్సింది అని అనుకుంటూ కిందికి దిగి ధన్యని కాకుండా ఎటో చూస్తూ ఉంటాడు. ధన్య ధ్రువ్ చేయి పట్టుకుని బావా సారీ బావా అని కొట్టిన చెంపపై చేయి వేసి నిన్ను కొట్టి ఉండాల్సింది కాదు, సారీ బావా అని అంటుంటే ధ్రువ్ ధన్య చేతిని విసిరికొట్టి ఎటో చూస్తూ ఉంటాడు. ధన్య మళ్ళీ ధ్రువ్ చేతిని పట్టుకుని ప్లీజ్ సారీ బావా అని అంటుంటే ధ్రువ్ మళ్ళీ విదిలించుకొని నన్ను ముట్టుకోకు ధన్య అంటాడు. ఏ నా మీద కోపమా? కాదు, నా గర్ల్ ఫ్రెండ్ చూస్తుంది అంటాడు. ఏంటి గర్ల్ ఫ్రెండా, ఎవరు అని అడుగుతుంది. నీకెందుకు, నీకు నేను అవసరం లేదన్నావుగా, ఎవరైతే నీకెందుకు, లెగిక్కడి నుండి అని ధన్యకి దూరంగా వెళ్ళిపోతాడు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.